నా పేరు కళ్యాణ్ అండి. లాస్య వాళ్ళ ఫాదర్ని. ఈ లాస్య మా పాప చనిపోయిన దాని మీద లలిత హాస్పిటల్ మీద ఎంక్వైరీ చేసి మాకు న్యాయం జరగవలసిందిగా, న్యాయం చేయవలసిందిగా మేము ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని కలిసాము. అలాగే డిఎంహెచ్ఓ వారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు అనిత గారికి ఇచ్చాము. అనిత గారు విజిలెన్స్ శాఖకి దీని మీద ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయట పెడతామని మాకు హామీ ఇచ్చారు. అలాగే ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం జరిగిద్దని నమ్మకం ఉంది. మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారిని కలిసాము. కాకపోతే ఒక 2 వీక్స్ దాటిపోయింది. ఇంకా మాకు ఏ విధమైన అంటే మాకు ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు. మాకు దీని మీద ఎంక్వైరీ చేశారా లేదా ఏంటనేది మాకు తెలియదు అసలు. ఈ మీడియా ముఖంగా మేము అడుగుతున్నాము, ఎంక్వైరీని త్వరితగతిన పూర్తి చేసి మాకు న్యాయం చేయాలని, దీనికి దోషులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాము. మా పాపకి పట్టినటువంటి ఇలాంటి పరిస్థితి ఇంకా ఎవరికి ప్రపంచంలో ఎవరికి కలగకూడదు. డాక్టర్ల నిర్లక్ష్యం అనేది ఎప్పుడు జరగకుండా ఉండటానికే ఇంత ఉద్యమాన్ని మేము చేపడుతున్నాను. దీంట్లో భాగంగా నా మిత్రులు, నా ఫ్రెండ్స్, డాన్స్ మాస్టర్లు గుంటూరు, అన్ని విజయవాడ, నరసరావుపేట, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి అందరు డాన్స్ మాస్టర్లని ఈరోజు వచ్చారు. వీళ్ళందరూ నాకు సంఘీభావం తెలిపారు. అలాగే మేము మాకు న్యాయం జరగకపోతే మేము నెక్స్ట్ చేసే కార్యక్రమాల్లో మాకు తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. లలిత హాస్పిటల్ మీద సమగ్రమైన దర్యాప్తు జరిపి వాళ్ళ లైసెన్స్ని క్యాన్సిల్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నానండి. కడుపు కోత అనేది ఇంకా ఏ పేరెంట్కి ఉండకూడదు. అది నేనే లాస్ట్ వైద్యుల నిర్లక్ష్యానికి గురి అయ్యి బాధపడుతున్న తండ్రిగా నేనే చివరి వాడిని అవ్వాలని కోరుకుంటున్నానండి. Thank you.
అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు? డబ్బుల కోసం ఆశించి చేశారా? ముందైనా వాళ్ళకి తెలుసా? మీరేమనుకుంటారు?
వాళ్ళకి అంటే వచ్చిన వ్యాధిని ఐడెంటిఫై చేయలేకపోయారండి. డబ్బులు అంటే యాక్చువల్గా అయితే వాళ్ళకి ఐడెంటిఫై అవ్వకపోతే నేను వేరే సీనియర్ డాక్టర్ని కనుక్కుంటే వ్యాధి వాళ్ళకి తెలియకపోతే వెంటనే డిశ్చార్జ్ చేయాలంటండి, లేదంటే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి, మేము ఇక్కడ ఉంచుకోము, మాకు తెలియట్లేదని చెప్పాలంట. అది మాకు చెప్పకుండా వాళ్ళు కాలయాపన చేసి వాళ్ళు ఇచ్చిన హెవీ డోస్ మెడిసిన్స్ వల్ల పాప ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అయిపోయినాయండి. ఫస్ట్ డే వెళ్ళినప్పుడు 10% ఉన్న ఇన్ఫెక్షన్ సెకండ్ డేకి 90% అయింది. తగ్గకపోగా 90% పెరిగిపోయింది. అవయవాలు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అలాగే వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్కి అంతకు ముందు లేనటువంటి షుగరు, బీపీ, జాండీస్ వచ్చినాయండి పాపకి. షుగర్ కూడా 500కి వెళ్ళిపోయింది. షుగర్ ఉంటే అసలు మెడిసిన్ మామూలుగా పనిచేయదు. అంతకుముందు మళ్ళీ ప్రీవియస్ రిపోర్ట్ తీశారు, ఇదంతా ఉందా ముందే ఉందా అని చూస్తే ముందు లేదు. ఆ హాస్పిటల్ చేరిన తర్వాత ఈ జబ్బులన్నీ అటాక్ అయినాయండి పాపకి. అలాగే ముఖ్యంగా మేము ఆరోపించేది ఏంటంటే ఇక్కడ 3 విషయాలండి. ఒకటి, మేము తెల్లారుజామున 3:30కు తీసుకెళ్ళామండి పాపని. తీసుకెళ్ళినప్పుడు మేమేదో సాధారణ ఫిట్సే అనుకొని తీసుకెళ్ళాం, మాకు తెలియదు ఇది సీరియస్ అయిద్దని. వాళ్ళు ట్రీట్మెంట్ 11ంటికి స్టార్ట్ చేశారండి. 3:30కు తీసుకెళ్తే అప్పుడు దాకా ఎవరో జూనియర్స్ ఎవరో చేశారు, వాళ్ళకేం తెలియదు. ఎందుకంటే మేము అడుగుతుంటే వాళ్ళు మాకేం సమాధానం చెప్పట్లే, మేడం వచ్చి చెప్తారు, మేడం వచ్చి చెప్తారు అంటున్నారు. ఏది అడిగినా కానీ నాకు తెలియదు, మేడం వస్తారు అంటున్నారు. అదొకటి. తర్వాత వెళ్ళే రోజు మేము మా వల్ల కాదు అంటే మేము సికింద్రాబాద్కి తీసుకెళ్ళడానికి రెడీ అయ్యి 4:30కి డిశ్చార్జ్ చేయమన్నాం. చేయమంటే వాళ్ళు 4:30కి డిశ్చార్జ్ చేయకుండా 9:30, 5 గంటలు లేట్ చేశారండి. 5 గంటలు పంపించుంటే మేము సికింద్రాబాద్ వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా మేము సికింద్రాబాద్ గంటలో చేరుకుంటామనగా పాప చనిపోయింది దారిలో. మాకు తర్వాత మేము రిపోర్ట్స్ అన్నీ మా ఫ్రెండ్స్ వచ్చి చూసి చెప్పింది ఏంటంటే పాపకి వచ్చిన వ్యాధికి వీళ్ళు చేసిన ట్రీట్మెంట్కి సంబంధం లేదు అని చెప్పారు. మాకు ఇప్పుడు వస్తున్న డౌట్ ఏంటంటే ఒకవేళ మేము సికింద్రాబాద్కి ఆన్ టైంలో వెళ్ళిపోతే ఈ రిపోర్ట్స్ అన్నీ చూసి వాళ్ళు పాపకు వచ్చిన జబ్బుకి వాళ్ళు చేసిన ట్రీట్మెంట్కి సంబంధం లేదు కదా అని మాకు చెప్తే మేము వచ్చి ఇక్కడ గొడవ చేస్తామని కావాలని లేట్ చేసి దారిలోనే పాప చనిపోయే విధంగా పంపించారేమో అని మా డౌట్ అండి. తర్వాత వెళ్ళేటప్పుడు చెప్తున్నారు వాళ్ళు, పాప చాలా సీరియస్ కండిషన్లో ఉందండి, మీరు తెచ్చినప్పుడు పావు గంటలో ఉంటే చనిపోయేది అన్నారు. మరి అంత సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు మరి డాక్టర్ వచ్చి ఎందుకు చూడలేదు? యాక్చువల్గా సీరియస్ కండిషన్లో ఉంటే ఏ టైం అయినా వచ్చి డాక్టర్ చూస్తారంట, అది ఎందుకు చూడలేదు అనేది నా ప్రశ్న అండి. డాక్టర్ అంత సీరియస్ కండిషన్ మాకైతే తెలియదు, ఎందుకంటే మాతో పాప బాగానే ఉంది. ఆ నైట్ కూడా మేము టిఫిన్ పెట్టాం, తినింది. నేను ఒక గంట ముందు కూడా వాటర్ తాపించాను, గంట తర్వాత ఫిట్స్ వచ్చినాయి. ఆ మామూలు ఫిట్స్ అనుకొని మేము తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత మా కండిషన్ తెలియదు కానీ వాళ్ళకి తెలుసు కదా, మరి తెలిసినప్పుడు డాక్టర్ ఎందుకు రాలేదు ఒకటి. తర్వాత మేము డిశ్చార్జ్ చేయమన్నప్పుడు ఎందుకు చేయలేదు? తర్వాత మెడిసిన్స్, హెవీ మెడిసిన్స్ ఇచ్చేసి పాప ఆర్గాన్స్ డ్యామేజ్ ఎందుకు చేశారు? వీటికి సమాధానం కావాలని మాకు. దీని మీదే ఎంక్వైరీ మేము అడుగుతున్నాము. ఎంక్వైరీ చేసి నిజ నిజాలు బయట పెట్టాలని మేము గవర్నమెంట్ని మీడియా పరంగా కోరుకుంటున్నాము.
అంటే ఇన్ని రోజులు గడుస్తున్నా మీకు న్యాయం జరగల?
జరగలేదు మాకు.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నెక్స్ట్ ఇంకా మేము మళ్ళీ ఇంకొకసారి అప్పీల్ చేస్తామండి, న్యాయం కోసం. న్యాయం కోసమే అప్పీల్ చేస్తాము. శాంతియుతంగానే మేము పోరాడతాం, చట్టపరంగానే పోరాడతాం. ఎందుకంటే మాకు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వీళ్ళు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నామండి. ఈ వీడియోని అందరూ షేర్ చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించి త్వరితగతిన మాకు న్యాయం జరగాలి. దోషులైన వాళ్ళని శిక్షించి వాళ్ళ డిగ్రీని రద్దు చేయాలి. తప్పుంటే హాస్పిటల్ని కూడా బ్యాన్ చేయాలండి. ఇదే మా డిమాండ్స్.
నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మాది AP dance and cultural association అండి. ఈ అసోసియేషన్లో కళ్యాణ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. వాళ్ళ పాపకి జరిగిన అన్యాయం కోసం మేమందరితోటి డ్యాన్స్ మాస్టర్లు కలిసి ఉన్నామని తెలియజేయడం కోసం వచ్చాము. తనకి జరిగిన అన్యాయం మరి ఇంకెవరికి జరగకూడదని, తనతో పాటు మేము కూడా కలిసి నడుస్తామని చెప్పడానికి వచ్చాము. దయచేసి దీంట్లో కళ్యాణ్ అడిగినట్టు తనకి న్యాయం జరిగే విధంగా నిజ నిజాలు తెలియజేయడం అనేది, తెలుసుకోవడం అనేది మా బాధ్యత. తనకి అన్ని విషయాల్లో సహకరిస్తామని మా అసోసియేషన్ తరఫున మేమందరూ తెలియజేస్తాం. Thank you.
నమస్తే అండి, నా పేరు వెంకట్, మా ఊరు నర్సాపేట అండి. మాది పీడీసీఏ అని చెప్పేసి Palnadu dance and cultural association. నాకు కొంచెం లేట్గా తెలిసింది మా అన్నగారైన కళ్యాణ్ గారి పాప ఇట్లా జరిగింది అని. కానీ ఇటువంటి సిచ్యువేషన్ ఏ పేరెంట్కి జరగకూడదని చెప్పేసి నేను రెండోసారి ఎవరికి రిపీట్ కాకూడదు. ఇప్పుడు మనకేమైనా ప్రాబ్లం వస్తే, చిన్న చిన్న ప్రాబ్లం అయితే మనం టాబ్లెట్లో ఏదో మెడిసిన్ తీసుకుని మనం దాన్ని కంట్రోల్ చేయగలం. మనకి తెలియని ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ముందు మనం దేవుడిని నమ్మిన తర్వాత సెకండరీ నమ్మేది ఏంటంటే ఒక వైద్యుడిని. అలాంటి వైద్యుడే మనం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఒక ప్రాణము బలవటానికి ఒక వైద్యుడు కారణం అయ్యాడు అంటే ఇంక మనం చెప్పుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చేశారా, లేకపోతే ఎవరినో వీళ్ళ దగ్గర కుటుంబం దగ్గర అమౌంట్ లాగడానికి చేశారా, లేకపోతే వాళ్ళకి టైం లేక చేశారా, వాళ్ళకి తెలియక చేశారా, ఆ జూనియర్ డాక్టర్స్ అనేది వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు వాళ్ళకి చెప్పక చేశారా, ఇవన్నీ ఒక ఎంక్వైరీ పెట్టేసి ఆ ఎంక్వైరీ ద్వారా నిజ నిజాలు తెలుసుకొని ఈ పాప పేరెంట్స్కి, కళ్యాణ్ గారికి, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా ఎవరికైతే అప్పీల్ పెట్టుకున్నారో హెల్త్ మినిస్టర్ గారికి కానీ, అనితా గారికి కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఎవరికైతే అప్పీల్ పెట్టుకున్నారో వీళ్ళ బాధ తెలియజేశారో వాళ్ళందరూ తొందరగా న్యాయం చేయాలని. ఈ న్యాయం జరగడానికి ఎన్ని రోజులైనా మేము అన్నం అంటే ఉంటాం. ఇలాంటి దుస్థితి, ఇలాంటి బాధాకరమైన విషయాలు ఇంకో పేరెంట్కి, ఇంకో పాపకి, ఇంకో బాబుకి జరగకుండా మీరు ముందస్తు చర్యలు తీసుకుంటారని గవర్నమెంట్ పరంగా కానీ, చట్టపరంగా కానీ, న్యాయపరంగా కానీ మేము కోరుకుంటున్నాము. సో దీనికోసం నిలబడడానికి మా పల్నాడు జిల్లా తరఫున అన్ని ఊళ్ళ నుండి, మా పల్నాడు జిల్లానే కాదు, అవసరం అయితే అన్ని జిల్లాల నుండి డాన్స్ మాస్టర్లు పిలిపిస్తాం. అన్నాకి పాపకి జరిగిన అన్యాయం గురించి మేము అడుగుతాం. ఈ విషయాలన్నీ మీడియా ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము. సో ఇది తొందరగా ఎక్కువ మందికి షేర్ చేస్తే, ఎక్కువ మంది కూడా మాకు కొంచెం తోడుగా నిలిస్తే ఈ పనులన్నీ తొందరగా అయిపోతాయని, ఇంకొకరికి ఇలాంటి ప్రాబ్లం అనేది జరగకుండా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you.
మా డాన్స్ మాస్టర్ కళ్యాణ్ గారు, హేమనేని కళ్యాణ్ గారికి జరిగిన అన్యాయానికి సంబంధించి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి కానీ మన సార్ ఎవరికైతే అర్జీలు పెట్టారో సార్ తరపు నుంచి మాది ఒకటే వాదనండి. పాప అడ్మిట్ అయిన దగ్గర నుంచి పారదర్శకంగా వాళ్ళు పెట్టిన రూల్స్, ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని ఇన్పేషెంట్కి పెట్టిన రూల్స్ ఉంటాయండి. ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేసింది చాలా ఎర్లీగానే రిక్వెస్ట్ చేసాం డిశ్చార్జ్ చేయమని. వాళ్ళు ఏ రూల్ ప్రకారం అంతసేపు అట్టి పెట్టారు. దాన్ని పారదర్శకంగా విచారించి అట్లాగే మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆసుపత్రులకు ఉన్న అనుమతుల్ని పరిగణనలోకి తీసుకుని మేము డిశ్చార్జ్ అయ్యి పేషెంట్ వెళ్తాము అంటే అంతసేపు బిల్లులు వేయటానికి వాళ్ళు అదే టైంగా మళ్ళీ రండి మళ్ళీ రండి, ఆ డాక్టర్ నుంచి పర్మిషన్ కావాలి, ఈ డాక్టర్ నుంచి పర్మిషన్ కావాలని ఒకటే తిప్పి పాప మరణానికి కారణమయ్యారు. అక్కడ ఉన్న ఆన్ డ్యూటీలో ఉన్న సిబ్బందికి కానీ యాజమాన్యానికి కానీ వాళ్లే బాధ్యులు అవుతారు. దాన్ని పారదర్శకంగా విచారించి డిహెచ్ఎంఓ గారు, డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ గారి దగ్గర నుంచి, అట్లాగే మన మినిస్టర్స్ గారి దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర నుంచి ఏం జరిగిందన్నది విచారణలో తేల్చి బాధ్యులపై తగు నిర్ణయం తీసుకుని మా కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి. అట్లా త్వరితగతిన చేయని పక్షంలో నీరు గార్చే ప్రయత్నం కనుక జరిగితే మొత్తం రాష్ట్రం మొత్తం ఆంధ్ర తెలంగాణ నుంచి డ్యాన్స్ అసోసియేషన్ తరపు నుంచి మీకు ఒక ఉద్యమ రూపంలో ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి బ్యాన్ లలిత హాస్పిటల్ అన్నదాన్ని హ్యాష్ ట్యాగ్గా మార్చే ప్రయత్నం చేస్తాం. అందుకని మాకు త్వరగా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అఖిల్, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నా నేటివిటీ గుంటూరు అయినా కానీ ఇక్కడ నుంచి వర్క్ చేసి హైదరాబాద్లో చేస్తున్నాను. కళ్యాణ్ సార్ నాకు ఎప్పటి నుంచి తెలుసు అండ్ వాళ్ళ పాప చాలా టాలెంటెడ్. మన ముందు ఎంతో ఆరోగ్యంగా తిరుగుతున్న అమ్మాయి సడన్గా ఆరోగ్యం క్షీణించిందంటే నమ్మలేకపోతున్నాను. చాలా కరెక్ట్ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళాం కానీ హాస్పిటల్ యాజమాన్యం కరెక్ట్ టైం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. జూనియర్ డాక్టర్స్తో ట్రీట్మెంట్ చేపించి సరైన వైద్యం అందించలేదు. చెప్పిన టైంకి డిశ్చార్జ్ చేస్తుంటే ఈ రోజు పాప మాతో ఉండేది, ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టేవాళ్ళం కాదు. సో మా తరపు నుంచి మేము కోరుకుంటుంది ఏంటంటే కళ్యాణ్ సార్ ఎవరెవరికైతే అర్జీ పెట్టారో వాళ్ళందరూ త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఇది న్యాయం జరగకపోతే మేము ఇంకా చర్యలు తీసుకుంటాము, ఈయనకి ఇలాగే సపోర్ట్ చేస్తామని అన్ని యూనియన్ల నుంచి నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
Justice for, justice for, justice for. We want justice. We want justice. We want justice. పోరాడతాం, పోరాడతాం, లాస్యాకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, లాస్యాకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, లాస్యాకు న్యాయం జరిగేంత వరకు. We want justice. We want justice. We want justice. Justice for Lasya. Justice for Lasya. Justice for Lasya. Justice for Lasya. పోరాడతాం, పోరాడతాం, లాస్యాకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, లాస్యాకు న్యాయం జరిగేంత వరకు. స్పందించాలి అధికారులు తక్షణమే. స్పందించాలి అధికారులు తక్షణమే. స్పందించాలి అధికారులు తక్షణమే. న్యాయం చేయాలి తల్లిదండ్రులకు తక్షణమే. న్యాయం చేయాలి తల్లిదండ్రులకు అధికారులు తక్షణమే. న్యాయం చేయాలి తల్లిదండ్రులకు అధికారులు తక్షణమే. We want justice.